వద్దురా నాయనా, ఆమె వద్దురా నాయనా.
వేరే- వేరేది కావాలా?
వద్దు అన్న, నేను అరే, ఎందుకు కొడుతున్నావురా?
వేరేది కావాలా? నేనే-
ఆ బంధం అబద్ధమా ఆ స్నేహం.
ఇప్పుడు బండి మీద అందరిని ఎక్కించుకొని పోతాడు.
పాయింట్ మాట్లాడా లేదా? అవును, నిన్ను ఎందుకు ఎక్కించుకోలే?
ఏ రోజైనా నువ్వు రా అని నన్ను అడగడు.
ఎందుకు ఎక్కి
ఆ, ఒకసారి ఇంటికి రా, జల్దీ రా. ఫస్ట్ ఇంటికి రా, జల్దీ రా అని చెప్పిన. అంటే ఏమైనా అయితేనే వస్తావా, లేదంటే రావా?
బండి సౌండ్ వచ్చింది, వచ్చింది.
అరే నేను వాళ్ళు వాళ్ళు చేసి నేను అన్న ఆకాశం కనిపిస్తుందని చెప్పినానా?
ఏంది ఆకాశం కనిపించేది?
ఆగాకంట
ఆ?
ఏం చేస్తున్నావు?
ఏం చెప్పండి?
చేస్తే నేను పది మందితో తిరుగుతా, గమ్మున ఉంటావా?
ఇగో నువ్వు ఎక్కువ
ఎందుకో ఏమిటో ఎంతమందిలో ఉన్నా.
ఆగు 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 అక్క.
వాళ్ళని ఎందుకు అంటున్నావు? వాళ్ళు నా తమ్ముళ్ళు, నాకు
ఆ.
అంతే అంతే.
సపోర్ట్ చేయనీకి వచ్చిండ్రు. తీసుకో. నా ఫోటోలు ఎందుకు పెట్టొద్దు అంటావు? నా పోస్ట్లకు ఎందుకు లైకులు కొట్టవు?
Reel ఎందుకు చేయనంటావు?
పిల్లల పోస్ట్లకు ఎందుకు లైకులు కొట్టవు? అంటే అంటే మేము ఎట్లా కనిపిస్తున్నాం నీకు?
నీతో ప్రతి పేజీ నింపేశానే తెరవక ముందే.
ఎడిగిపోతావు ఎడిగిపోతావు అక్క ఆగా.
రేయ్!
పిల్లక
వేస్ట్ ఫెలో, ఇట్రా.
అది.
పూట అన్నం కోసం ఎదురు చూడడం.
So welcome back to Pareshan family.
So welcome back to Pareshan family. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే జర మన ఇమ్రాన్ భాయ్ యంగ్ అవుతుంది రోజు రోజుకి.
I'm single and I'm young. I'm single and I'm young.
ఏంది యంగ్ అని చెప్తారా? ఒకసారి ఓపెన్ చేయదు, ఓపెన్ చేయను. అయితే మా మేము ఒకవేళ ఏదైనా గర్ల్స్ తోని చాటింగ్ కానీ ఏదైనా చేస్తే పది పది సార్లు చెప్తాడు, ఇంకో ఈడు చూడు ఈడు చూడు ఈడు చూడు అని
అవును,
ఏంది ఎందుకు నీ ఇవన్నీ ఇవన్నీ ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా.
అని. ఇప్పుడు మీకు డైరెక్ట్ వీడియోలు చూపిస్తా. చూపి చూపి ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్టే కాదు అసలు.
ఎంతవరకు న్యాయం ఇది? ఎంతవరకు న్యాయం? నాకు చాలా బాధ అవుతుంది అక్క గురించి అయితే.
నేను చూపిస్తా. ముగ్గురు ముగ్గురు నేనా ఒక్కరితో చాట్ చేస్తా, ముగ్గురు ముగ్గురుతో తిరుక్కుంటా, అగో ఇవి చూసుకుంటా, బండ్లు లేపి వాళ్ళతో తిరుగుతున్నా.
బండ్లు లేపుకుంటా
అంటే మొగలు దొస్తులు లేరు అన్నకి, మేము లేమా? మాతో పెట్టిండు ఎప్పుడన్నా బండ్ల మీద వీడియో లేదు. ఇప్పుడు నేను పోతా అక్క దగ్గర పోయి ఈడ ఈడ చూసినట్టయితే ఇంకో విత్ my rider sisters అని, సిస్టర్స్ వద్దు, సిస్టర్స్ చూపించద్దు, జస్ట్ ఇట్లా చూపిస్తా, ఇట్లా చూపిస్తా.
కట్ చేద్దాం.
ఆమె డైరెక్ట్ అక్క ఏంటంటే కొంచెం సైకు ఖాళీ పైన చూస్తుంది, ఇవన్నీ చదవదు. ఇప్పుడు పోయి ఇరికిస్తా. ఇది చూసినప్పుడు అల్లా నేను ఒక ఫోటో దిగలేకపోతున్నా నా గుండె మీద. నేను అన్న ఇది నేను నాకు జుట్టు వచ్చే వరకు అట్లా అన్న చేస్తూనే ఉంటాను అన్న. మీరు ఇప్పుడు అక్క దగ్గర పోయి ఇరికిద్దాము.
అక్క
అక్క అక్కే ఏమైతుంది అసలు ఇంట్లో? ఏమన్నా అర్థమవుతుందా? అక్కే అయిపోయింది, అక్క ఇంట్లోనే ఉండాలి ఎప్పటికీ.
అక్కేమో ఇంట్లో ఉంటుంది, అన్నేమో బయట తిరుగుతుంది.
అక్క అక్క నువ్వు రాక, అరే నువ్వు ఎన్ని రోజులు అక్క ఇంట్లో ఉంటావు, అందరు తిరుగుతున్నాడు బయట. సో చూపి, నేనైతే నా చేతులతో చూపించాలని ఇవన్నీ. నేను ఒకసారి చూడక నువ్వు బా అక్క మళ్ళీ ఇప్పుడే చెప్తా, మా మీద రావద్దు చూడు.
మన బాధ బాధపడక కానీ ముందే చెప్పేస్తున్నా.
నేను జస్ట్ చూపించే వరకు చూపిస్తున్నా. నువ్వు ఇన్స్టా చూస్తలేవా?
ఏమైంది?
ఇన్స్టా చూడవా?
చూ
వీళ్ళు ఎవరు? వీళ్ళు ఎవరు? వీళ్ళు ఎవరు అక్క? ఓ వీళ్ళు ఎవరు?
కిందని
వీళ్ళు కింద కాదక్క, వీళ్ళు ఎవరు? వీళ్ళు ఎవరు అసలు?
ఏమో తెలియదు నాకు అలా
ఇదిగో పోనీ అది
నాకు అర్థం కాలేదు సార్.
ఇది చూడు, ఇది చూడు, బండి లేపిండు.
అది ఇది చూడు, బండి లేపిండా? ఇగో బండి లేపిండు.
ఓకే, వీళ్ళు ఎందుకు, వీళ్ళు ఎందుకు పెట్టిండు రీలు?
ఇగో పోనీ అవసరమా?
వీళ్ళు చూడాలని చేస్తుంటా ఇవన్నీ.
ఇదైతే నేను అడిగిన వీళ్ళు ఎవరు అని అడిగితే అదేందో ఎవరో తెలియదు వాళ్ళు.
తెలియని వాళ్ళది ఎందుకు పెట్టిండు అక్క?
బండి సౌండ్ కాదు, బండి సౌండ్ ఇట్లా రియాక్ట్ అవుతారు కదా.
బండి సౌండ్ వాళ్ళ దగ్గరనే ఎందుకు వస్తుంది అక్క?
అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు.
నువ్వు ఇట్లానే ఉన్నావు అనుకో, అదే ఇంట్లో ఉంటావు అక్క. ఎప్పుడైనా నీ మీద నువ్వు బండి ఎక్కింది పెట్టిండా?
అదే ఇంట్లో ఉంటా. నాకు చిన్న నాకు చిన్న పిల్లలు ఉన్నాను ఉంటలే, కొంచెం వన్ ఇయర్ ఆగానే తాట తీస్తా నేను.
కాదక్క, నువ్వు తాట వన్ ఇయర్లో ఎంతనో అయిపోతుంది.
నువ్వు చిన్న
బండి తీసుకొని ఏం
ఇప్పటికే నేను గ్రిప్ లోనే పెడుతూనే ఉంటా,
ఏడ గ్రిప్పు,
గ్రిప్
చెక్ చేస్తా,
ఎక్కడ గ్రిప్పు?
అక్క, ఎక్కడ గ్రిప్పు, ఏం గ్రిప్పు?
ఇంట్లో ఉన్నా అని కూడా చెక్ చేస్తూనే ఉంటా.
నువ్వు అనుకుంటున్నావు ఆయన నీ చేయలు. నువ్వు ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయక ఇప్పుడు ఏడ తిరుగుతుండవు, ఏడ బండి
ఫస్ట్ ఫోన్ చేయి.
నా ఫోన్ ఏది?
సౌండ్ చేసుకుని తిరుగుతుండవు.
అవును, ఏ బండి తీసుకోండి మళ్ళీ ఇప్పుడు?
నువ్వు చెయ్యి ఇప్పుడు అక్క.
అక్క ఏ బండి తీసుకోండి?
ఇంకో చూడు, మా మీద రావద్దు, ఇప్పుడు చెప్తున్నా. మేమేదో మీ నిజాలు నిజాలు చెప్పినా మేము అంతే. మీకు బండి కొన్నప్పుడు నిన్ను ఎక్కించుకొని ఒక రైడ్ వేయండి, అది ఎందుకు పెట్టలేదు వీళ్ళు చెప్పు?
అసలు నైట్ టైం ఒకసారి పోయింది అక్క రైడ్కి?
వీళ్ళతో వీళ్ళు ముగ్గురు ఎవరు, వాళ్ళతో ఎందుకు పెట్టిండు?
కాదు, నీకైతే కరెక్ట్.
కరెక్ట్. నేను ఇప్పుడు పాయింట్ మాట్లాడా లేదా?
ఇప్పుడు బండి మీద అందరిని ఎక్కించుకొని పోతాడు, ఏ రోజైనా నువ్వు రా అని నన్ను అడగడు.
అవును, నిన్ను ఎందుకు ఎక్కించుకోలే? ఎందుకు ఎక్కి అసలు
అని అంటే
అవును,
నువ్వు అంటే ఇష్టమే లేదా నాకు తెలుసా?
అక్కతో అంటే ఏం ఏం సపోర్ట్ చేస్తలేడంట,
సపోర్ట్ చేయడు. సపోర్ట్ ఎందుకంటే నీతో చేసి ఏమైతుందో
సపోర్ట్ చేయడు.
సింగిల్ చేస్తాడు.
తెలుసా, వేరే అమ్మాయిలు మెసేజ్ చేయరు అన్నకి.
ఇంకోటి ఒక రీల్ చూపిస్తా, ఒక నిమిషం ఆగు.
చూపించాలి అన్ని
అన్నది ఇగో దీంట్లో పైన నా ఫోటో పెట్టు అని చెప్పిన నేను.
అసలు పైన కాదక్క, మొత్తం నువ్వే ఉండాలా పక్కన.
ఏం చెప్పినా
తీసే
పైన కాదక్క, మొత్తం నువ్వే ఉండాలా పక్కన.
ఏం చెప్పినా ఆ ప్లేస్ లో నేను లేను కదా ఆ టైంకి, కాబట్టి
తీసేస్తే
లేకపోయినాక మొత్తం అక్కనే
నేను పైన పెట్టని చెప్తే ఫోటో
ఇంకా ఏమన్నా తెలుసా,
ఉండాలి అసలు.
వద్దన్నాడంట. ఏమన్నాడు?
వద్దన్నాడు, కావాలని వద్దన్నాడు.
వద్దురా అరే వాడు వద్దురా అమ్మా, ఆయన వద్దురా, మళ్ళీ వేరే చూడరా నాకు
కావ కావాలి అక్క నువ్వు చేయి. నువ్వు ఉండవిగా ఇంట్లో. నువ్వు కొన్ని రోజులు అయితే ఇంట్లో కూడా ఉండనియాడు. ఇప్పుడు బండి మీద లేదు, నెక్స్ట్ వీడియోలలో లేవు, నెక్స్ట్ ఇంట్లో కూడా ఉండు. ఏమున్నా ఇప్పుడు కట్టి కొట్లాడితేనే నీకు న్యాయం జరుగుతుంది అక్క. అంతకు మించి నేను ఏం చెప్పా చెప్పు. మా మీద చూడక్క.
రాని రాని అని పని ఏం మాట్లాడలేదు నిజం.
నేను పాయింట్లు ఏమైనా తప్పు మాట్లాడినాక? లేదు, అన్ని నిజాలే ఉన్నాయి నీకు.
హలో, ఎక్కడున్నావు? ఏడున్నావు అని అడిగినా.
Tea time, tea time.
ఒకసారి ఇంటికి రా, జల్దీ రా.
ఎందుకు, ఏమైంది?
ఫస్ట్ ఇంటికి రా, జల్దీ రా అని చెప్పిన. అంటే ఏమైనా అయితేనే వస్తావా, లేదంటే రావా?
కానీ భయం లేకుండా
అక్క ఈరోజు వెనకకు తగ్గదాకా నువ్వు ఏమనగానే అక్క వాళ్ళు ఇంకో వాళ్ళంతా ఇప్పుడు ముగ్గురు పొరీలతో పెట్టిండు, రేపు పది మందితో పెడతారు.
ఇచ్చేసాక వన్ టు ఫైనల్ చేసాక అవును.
నెక్స్ట్ ఏంది
ఎందుకు అంతగానం ఎక్కిస్తారు అట్లా?
ఏమనంటే ఇగో
ఎక్కించేది, ఏంది
ఎక్కేయడేముంది, నాకు బాధ అనిపిస్తుంది
హర్ష, నేను అడిగినా
ఎక్కించేది?
అక్క గురించి.
హర్ష ముగ్గురు కూడా అంటే నేను స్టార్టింగ్ ఏం అడిగినా ఆ రీల్ పోస్ట్ చేయగానే ఇదేంది అని అడిగినా, అడిగితే చెల్లెలే అవుతారు కదా అని అన్నాడు.
చెల్లెలతో తీసుకో
సరే అని నేను లైట్ తీసుకున్నా. తర్వాత నన్ను ఎందుకు ఎక్కించుకోడు, అది ఇంపార్టెంట్.
మరి.
అది ఫస్ట్.
ఇప్పుడు చెల్లెల్ని ఎక్కించుకోండు, వైఫ్ ఎక్కువనా చెల్లెలు ఎక్కువనా? వైఫ్ ఎక్కువ.
అవును వైఫ్
వైఫ్ని ఎందుకు ఎక్కించుకుంటారు?
ఏమనంటే చిన్న బాబు ఏడుస్తాడు కదా, ఏమనంటే
ఏడుస్తాడు అక్క చిన్నబాబు,
చిన్న ఓ
చిన్నబాబు చిన్నబాబుతో లోకం లోపలనే చేస్తున్నది.
మన అట్లనే అయిపోయింది, లాక్డౌన్ అయిపోయినాము
అట్లానే అయిపోయింది. ఇప్పుడు ఏమైతే తెలుసాక నెక్స్ట్ వాళ్ళు పెద్దగా స్కూల్ అంటారు. ఏమో సరే పోనీ అలా నువ్వు చూసుకుంటావు, నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నావు ఓకే, నీకు అట్లీస్ట్ కొంచెం కూడా తిప్పాలి కదా అక్క బండి మీద, అట్లా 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 కొంచెం అట్లా ఐస్ క్రీమ్ తిన్నికో గప్చుప్ తిన్నికో
అవును రెస్పాన్సిబిలిటీస్ అంటాడు.
కాదక్క. నైట్ టైం ఒక్కసారి బయటికి పోయాక
ఒక్కసారి అని తీసుకోండి అక్క. నేను ఎందుకు తీసుకోడు తెలుసా, ఆ బండి మీద సౌండ్ చేస్తే వేరే పోరీలు చూస్తారు.
అప్పుడు నువ్వు ఉండవు,
ఆయన మా అమ్మ అక్క
అప్పుడు ఆయన
నేను చూడను.
నా మీద ఎన్ని నిందలేసింది అక్క మా మీద.
వెనకాల నేను కనిపిస్తా కదా, అరే ఈయనకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది అని ఎవ్వరు చూడడని.
అది
రైట్.
ఎవరు
ఇంకో ఇంకో ఇప్పుడు నువ్వు సైలెంట్ అయినా అనుకో, నేను ఏం చేయను,
అవును
నేను ఎందుకు సైలెంట్ అవుతా, అడుగుతా.
నువ్వు మాట్లాడి నేను కొట్లాడతాక నీకోసం దెబ్బలైనా తింటా. ఇంకో రేట్ ఎందుకు మారసాక నేను ఇంత చేసిన బండి సౌండ్ వచ్చింది వస్తుంది.
ప్లేట్ మారుస్తా అప్పుడు చెప్తా.
ఏంది ఏం ఏం ఫిట్టింగ్
ఏంది హీరో
మాట్లాడానా అక్కతో మాట్లాడు,
పెట్టింది?
అనుకుంటున్నావా, హీరో అనుకుంటున్నావా అని అడిగినా.
ఏం ఫిట్టింగ్ పెట్టింది హీరో? నేనెందుకు అనుకు ఏయ్ కొడతా, ఏయ్ కొడతానని
నీకు పెళ్ళ పిల్లలు లేరా, పెళ్ళ పిల్లలు లేరా, పెళ్ళ పిల్లలు లేరా అని అడిగినా.
నా కొట్టు కొడుతున్నానా మళ్ళీ ఏమైందన్నా
ఏందిరా మళ్ళా?
ఏంది బండులు
ఏంది దేని గురించి?
మాట్లాడనా,
లేపుకుంటా పోతే ఎవరికి, పోతే ఎవరికి, ఏంది
ఏందిరా వీడియో పెట్టి తమాషా చేస్తున్నారు?
మాట్లాడతలేడు చూడు.
తమాషా? ఫస్ట్ ఇక్కడికి వచ్చి మాట్లాడని చెప్తున్నా నేను.
ఏంది చెప్పు, నువ్వు ఫస్ట్ చెప్పు, నువ్వు ఫస్ట్ చెప్పు.
ఇడికి రా, ఇడికి రా అంటే అమ్మాయిల ముందు బండి లేపుకుంటా హీరోయిజమా?
ఇప్పుడు లేదు, ఇప్పుడు
ఏంది
నేనేం చేయను.
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు. రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
ఏం తమాషా చేస్తురా ఏంది?
ఎప్పుడు లేదు ఇప్పుడు కాదు.
మళ్ళా ఏది నేను కూర్చున్నా ఆ బండి కూర్చున్నా సైకిల్
నన్ను ఎందుకు తీసుకో బండి మీద, నన్ను కూర్చోబెట్టుకొని ఎందుకు లేపు?
కూర్చోదా అన్న, అక్క కూర్చోదా
మీద కూర్చొని భయపడతాయి.
ఎందుకు అన్నా వస్తానా?
మొన్న కూడా రీల్లా,
ఏయ్
వారి దేవుడా వారి దేవుడా వారి దేవ దేవుడా.
అక్క
మొన్న కూడా రీల్లా పైన నువ్వు మంచిగా ఉండదు ఖుషి, మధ్యలో నాకు అర్థమైందా?
అక్క ఫోన్ అక్క.
జరుగు ఫస్ట్
జరుగును
ఏంది
చెప్పు. మొన్న కూడా రీల్లా పైన నా ఫోటో ఇస్తాను, ఏమన్నాడు ఇక్కడ?
వద్దు అన్న, నేనే అన్నా
వద్దురా నాయనా, ఆమె వద్దురా అంటున్నా.
వేరే వేరేది కావాలా, వేరేది కావాలా?
వద్దు అన్నా నేను నేను
నేను
ఎందుకు
అరే ఎందుకు
మజాక్
కొడుతున్నావునా?
కొడుతున్నావునా?
నేను ఎందుకు వద్దు అంటే పెళ్లి చేసుకోకముందు పడేదంటే అవన్నీ కథలు, పెళ్ళైనాక కథలు పడు.
ఏంది ఏమొద్దు? పెళ్లి చేసుకోకముందాక ఏం కథలు పడుతున్నా?
అంటే బండి లేపేటప్పుడు పోతే ఎవరికి రా, పోతే ఎవరికి? పిల్లలు లేరా నీకు?
ఓవర్ బండి లేపినప్పుడు పడితే చెప్ప నేను అన్నా, నేను కొట్టేస్తా మజాకాడకు.
పిల్లలు పిల్లలు లేరా? షోకులు అనుకుంటున్నావా? కారబెట్టేస్తా పెట్రోల్ పోసి బండిలన్నీ. ఇక్కడ రాను, ఫస్ట్ ఇక్కడికి వచ్చి మాట్లాడు,
వద్దు అవసరం లేదు.
అది వెళ్ళిపోతుండు, భయపడిపోయింది అక్క, తప్పు చేసింది కాబట్టి భయపడ్డాడు.
ఇక్కడ రా అని చెప్పినా నేను.
ఏంది ఏంది ఇట్లా
వచ్చి మాట్లాడని అడిగినా.
లోపడరా అన్న బయట
లోపల
ఎందుకు పారిపోతున్నావా, భయపడ్డావా?
అంటే అక్క ఇంకో ఇంకో బయట అందరు చూసి నిన్ను బ్యాడ్ అనుకోవాలని, నిన్ను నలుగురు ఇట్లా మొత్తం ఖరాబ్ చేయాలని చూడు.
అదే కరెక్ట్ చెప్పినావు.
చెప్పిన నేను అన్నా జరు.
లోపల రమ్మన్నాక, లోపల రమ్మన్నాక నువ్వు లోపల రమ్మా, లోపల రమ్మా అన్న
ఫస్ట్ లోపలికి నడు అని చెప్పు.
అరే ఏంద్రా మీరు ఏమి ఎక్కిస్తారు?
ఒక్క నిమిషం అన్న ఆగన్నా.
అన్ని
ఇప్పుడే ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసింది.
నువ్వు పది మందిని ఎక్కించుకోరా, పది మంది లేడీలతో నన్ను ఎక్కించుకో ఎందుకు?
నేను పది మంది కాదు,
నన్ను ఎందుకు తీసుకో? నా ఫోటోలు ఎందుకు పెట్టొద్దు అంటావు? నా పోస్టులకు ఎందుకు లైకులు పిల్లల పోస్టులకు ఎందుకు లైకులు కొట్టవు?
రీల్ ఎందుకు చేయరు?
అంటే అంటే మేము ఎట్లా కనిపిస్తున్నాం నీకు? అందరూ కానీ నువ్వు అట్లా అనుకుంటలే.
ఏం ఫస్ట్
ఫస్ట్ అందరూ, తర్వాత మేము.
శ్రీశైలం తీసుకోవాలి, బండి పైన తీసుకోవాలి.
లాస్ట్ బొమ్మ బతుకు.
ఈమె తిప్పలే అంటున్నావు, బండి పైన తీసుకోవాలి, బుల్లెట్ మీద బుల్లెట్ మీద తీసుకోవాలి.
బుల్లెట్ ఎక్కడా? సెట్ ఎక్స్ ఎక్కడా? బుల్లెట్ ఏడా? సెట్ ఎక్స్ ఏడా?
Z X నీ బతుకి బండి కొని ఎన్ని రోజులు?
నేను బోర్డు మనం కొట్టేస్తాను. ఆ, Z X. ఆయా భుజం మీద కూర్చోబెట్టాలే.
పెట్రోల్ తీసుకోరా, బండులు కలబెట్టేస్తా.
ఆ, బండి కాలు నువ్వు కాసుకో.
అవును, అవి- అవి చూసుకుంటేనే
చూసినా అక్క? అక్క చూసినా? నువ్వు కాసుకో అంట.
చేయాలా? అమ్మాయిలకు కూడా ఇదే.
ఎందుకు కొడుతున్నావు? మాట్లాడను అక్కతో.
నీ బతుకు.
అక్క చూడు నీ-
ఇట్లా సౌండ్ చేయాలా, పోరీలను ట్రాప్ చేయాలా, ఇదే ఇది.
ఇదే మొత్తము ఇట్లనే చేస్తుండు అక్క
సిగ్గు
వెళ్ళిపోతున్నావు,
మొత్తం. వెళ్ళిపోతుండు, భయపడిపోయింది. ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతాడు.
అదే పెళ్ళ మాట అంటే కొంచెం కూడా భయం లేదు.
అరే నువ్వు వాళ్ళందరూ చూస్తారు.
నాయమ్మ నా తల్లి నా చిరా
బయటకు పోతున్నావు. నేను లోపలికి రమ్మని పిలుస్తున్నా మంచితనంగా.
ఏంది?
పోతున్నావు ఫస్ట్ ఆడి.
అరే కొట్టకనా? ఎందుకు కొడుతున్నావు?
ఎంత గొడవైనా పర్లేదు.
స్పీకర్ మరి నువ్వు చేసేదేందన్నా?
అర్థమైందా?
ఏంది చెప్పు, ఏంది చెప్పు, ఏం చేయాలా?
నన్ను ఎందుకు ఎక్కించుకో?
ఏం చేయాలా?
నీ జెడ్ ఎక్స్ కొని ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఏడ ఎక్కించుకో?
నన్ను ఏ రోజున ఎక్కించుకున్నావా అంటే పోరీలు జీన్స్ వేసుకున్న పోరీలు నడుము కనిపించే పోరీలు నచ్చుతాయి.
ఆ. కొంచెం బండిలో నన్ను అనుకో.
అంటే మరి పిల్లలు ఉన్నారా?
చిన్న
అవునా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నీకు పిల్లలు ఉన్నారా? నీకు
భయపడేటోనికి ముసలామేమే.
భయం లేదా రా? మరి పిల్లం పిల్లలు
అగో ముసలామె
నువ్వు ముసలాన్ ఇగో తెల్లగడ్డ వచ్చింది.
ఆ, కలర్ వేసుకొని తిరుగుతున్నా.
అదే అట్లా కవరింగ్ చేసుకుంటూనే తిరుగు.
నా జిందగీ పిచ్చా, నా జిందగీ పిచ్చా.
నాకన్నా
అగో, అగో, నా మీద వేస్తుండు. అందుకనే అక్క రేజ్ రేజ్ ఇచ్చి
రేజ్ చేసుకుంటా తిరుగుతుండ్రు.
సరే నేను సరే వీడియో తీసేటోనికి ఏమన్నా మళ్ళా?
వాళ్ళకుంది కాబట్టి షోకి బండ్లు ఎక్కించుకుంటా
నువ్వు తీయమన్నా తీస్తాడా?
వీడియో
అక్క, అక్క ఒక్క నిమిషం, అక్క, అక్క ఒక్క నిమిషం. తీయమన్నా తీస్తాడా?
అక్క అక్క అరే ఆగనే కొట్టకనా? అక్క ఫోటో పెట్టమంటే వద్దు వద్దురా అమ్మా, ఏమో ఫోటో వద్దురా నాయనా అన్నాడు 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 అన్నావు
ఆహా. అన్న మేము-
భయపడ్డావు మామ.
దండం పెడతా అంటు దండం.
నువ్వు అదెందుకు? సరే నువ్వు దాని గురించి నాకు వద్దు. నువ్వు దా- దాని-
కొట్ట కొట్ట కూడా మాట్లాడను నువ్వు ఎందుకు కొడుతున్నావు?
అన్న తీయమన్నది ఎవరు తీయరీడా?
తీయక చెప్పక.
ఆయన కూడా తెలుసు.
ఈ రీల్ అన్నావా లేదా? ఈ రీల్ కంట ఈ రీల్ కంట ఫోటో పెట్టు పైన అని చెప్పిన నేనే
ఆ, అక్క చెప్పింది నాకు.
నువ్వు వద్దన్నావు అన్న, నువ్వు వద్దన్నావు.
ఏంది?
అంటే వేరే కావాలా?
వేరే కాదు, నేను ఎందుకు అరే ఆకాశం అరే ఆకాశం మంచిగా అనిపిస్తుంది.
కోసం చేసినావు? కోసం చేసినావు?
అంటే అక్క కనిపిస్తలే మంచిగా.
తప్పుకునేందుకు దారిని ఇవ్వదు, తప్పు అనేందుకు కారణముండదు.
అక్క అక్క మంచిగా లేదా అన్న?
ఎందుకు దీంట్లో ఎందుకు నన్ను పెట్టొద్దు అని చెప్పినావు?
ఏ, అరే నేను వాళ్ళు వాళ్ళు చేసి నేను అన్న ఆకాశం కనిపిస్తుందని చెప్పినానా?
ఆకాశం.
ఏం చేస్తున్నావు?
చేస్తే నేను పది మందితో తిరుగుతా, గమ్మున ఉంటావా?
ఎందుకో ఏమిటో ఎంత మందిలో ఉన్నా.
ఆ, ఏందన్నా ఇది తమాషా చేస్తూ? ఏయ్, నడు ఫస్ట్.
తమాషా
మళ్ళా? లొల్లే నీకేమైతుంది? నీకేమైతుంది?
అసలు నూకుతావా ఖుషి నువ్వు ఈడ?
నీకేమైతుంది?
కొడుతుంది మళ్ళా సిస్టర్ అని పెట్టిండు అన్న.
అసలు నూకడం అవసరం ఇప్పుడు దెబ్బ తాకితే అయితే
తాకింది ఈడ వెనకాల.
నేను చూసుకుంటా నిన్ను.
ఆ, ఏం చూసుకుంటావు? బాత్రూమ్ చేస్తావా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీతో సంబంధం చెప్పు.
ఏం నాకు సంబంధం?
చూడు.
కరెక్ట్ అడుగుతున్నా. కరెక్ట్ అడుగుతున్నా మళ్ళా.
మొగోడు ఆగు, ఆగు, ఆగక్క. మొగోడు పది మందితో తిరుగుతుండు, పది మందితోని ఇంట్లో పెట్టిన పెట్టి గమ్మున ఉంటావా? రేపు నీ మొగుడు రేపు నీ మొగుడు తిరుగుతా కూకుంటావా?
క్లియర్ అన్న సిస్టర్ అని పెట్టిండు.
ఏం సిస్టర్స్? సిస్టర్స్ ఏంది మరి? అక్కతో ఎందుకు పెట్టలే వీడియోలు?
అరే అది ఆ పాయింట్ కరెక్టే.
వీడియోలు ఎందుకు పెడతారు?
నువ్వు ఎట్లా చేస్తున్నావు?
నీకెందుకు? అక్క ఏందక్క ఈమె అన్నకు సపోర్ట్ చేస్తుంది?
నన్ను తిప్పినా అంటుండు కదా.
ఆ.
మరి వీళ్ళు ఎందుకు పెట్టలేడు? ఎందుకు పెట్టలేడు?
కాదక్క, ఈమె ఈమె మాట్లాడి ఈమె ఏందక్క?
నువ్వు మళ్ళా స్టార్ట్ కాకు హర్ష.
వెళ్ళిపోతున్నావు అన్న, దాను.
ఏందక్క? అగో ఆయన వెళ్ళిపోతుండు గ్యాప్.
అగో, ఒక గ్యాప్ లో.
ఇదంతా ఏంది అసలు ప్లానింగ్?
అన్న నువ్వు పోకన్నా, అయ్యో, నువ్వు పోకన్నా, నీ అన్న కొడుకు.
ఆమెకు తెలిసి వచ్చిన సిగ్గు లేదు, ఆమెకు తెలిసి వచ్చిన సిగ్గు.
అగో, అగో, చూడు, నలుగురిని కంపేర్ చేసి ఏం చేస్తుండు?
డౌట్ పడతలే, నన్ను ఎందుకు పెట్టలే అని అడిగినా.
అక్క, చూడు.
సిగ్గులేదంటే కాదు.
కాదక్క, ఇంకో మాట్లాడిస్తాడు. ఇదంతా సెట్టింగ్ ఈయనదే, ఈయనదే సెట్టింగ్. ఆవు, ఆవు.
కరెక్టే.
మొత్తం సెట్టింగ్ మాట్లాడిస్తాడు.
పది మందితో తిరుగుతాను.
ఆగు, ఆగు, ఆగు. నేను తిరుగుతున్నా పది మంది, గమనుంటావా?
ఆగో.
గమనుంటావా?
అదే మాట, అదే మాట.
చూడు చూడు.
పది మంది
ఏది కావాలో చెప్తావా నువ్వు?
ఆ?
పది మంది అంటున్నా.
అన్న తిరిగింది నువ్వు చూసినావా?
సిగ్గు, శరం.
బండి లేపి.
చూడన్నా నువ్వు పది మంది తిరుగుతావంట.
అక్క, నేను బండి లేపా?
ఆ, ఏంటో.
తప్ప.
ఇప్పుడు ఏమంటే పెళ్లి కానోనే పది మందితో తిరుగుతాను అన్నట్టు. మరి పెళ్ళైనోడు చూపించు.
యా, మరి
పది మందితో నా తిరుగుడు కరెక్టా?
నోరు మూయి.
అక్క, నేను ఇప్పుడు నా ఇన్స్టాగ్రామ్ the నేను ఈమెతో తప్ప ఇప్పుడు వరకు ఎవరితో పె- అవునా, పెట్టినా లేదా?
కథలు పడకు హర్ష నువ్వు.
ఎవరితోనైనా పెట్టినా? ఎవరితోనైనా పెట్టినా నీతో తప్ప?
లాగెందుకు చేస్తున్నావు వాళ్ళని?
లాగ్ చేస్తారని నేను మరి అన్నం ఎందుకు పెడతలేడు? దాసుకుడు తీయనా డోర్ ఏడుస్తుడు, లోపల ఏడుస్తుడు.
ఇలాంటి ఒక పరిస్థితి వస్తుందని మా నాన్న ఎప్పుడూ చెప్పాడు సార్. ఏడ్చి గోల చేయటం కంటే నవ్వుతూ తప్పుకోవడమే మంచిది.
నా లోపల పోయి.
ఎందుకు హర్ష?
అరే ఎందుకేంది?
అరే నీ బాధ ఏంది?
అక్క న్యాయం జరగాల.
நல்லவன் சாவதும் கெட்டவன் வாழ்வதும் நம்ம கையில இல்ல.
అక్క కూడా నువ్వు అందరినీ చూసినట్టు అందరికంటే ఎక్కువ చూడాలన్న.
ఆ, సరే, నువ్వు కూడా చూడాలా?
ఎవరిని చూడాలన్నా? ఎవరిని చూడాలా?
సరే, అయ్యో.
నాకు పెళ్ళైందా?
రేపటి నుంచి రోజు నేను సింగిల్ గా పెట్టా, మా భార్యతోనే పెడతాను చెప్పు.
అది పెట్టు.
ఏం
మాటి, మాటి
అగో, వీడియోలో చెప్పనా?
అరే, సినిమా హీరోలు అందరూ వాళ్ళ భార్యలతోనే చేస్తారా?
అంటే సినిమా హీరోనా? హీరో అయిపోయినా అప్పుడే?
ఆ,
యూట్యూబ్ లో యూట్యూబ్ అన్నా, నువ్వు ఇంత స్టార్ అయినా అక్కని చూసుకోవాలన్నా.
ఆ మాట చెప్పు ఫస్ట్.
ఏం చెప్పాలి? నేను అదొక్కటి అయితే చెప్పా.
ఆగు.
అదొక్కటి అయితే నేను చెప్పా, ఒక్కటి చేస్తా అంతే.
నువ్వు గమ్మున. ఏ, ఆగు.
ఒకటి చేస్తావు, ఏం ఒకటి చేస్తావు?
అక్క ఏదో ఒకటి చేసి పోలీస్ స్టాప్ చేసాక అయిపోతుంది.
అక్క, ఇగో
ఏమైపోయింది? సరే, నువ్వు వాళ్ళ వాళ్ళు రెచ్చగొడితే
రెచ్చగొడితే కాదు.
చేయను అంటున్నావు అది చెప్పు.
నేను రీల్ చేసుడు కాదు నాకు. సరే ఫస్ట్ నేను అడిగిన దాని సమాధానం నేను చెప్తా.
పెట్టనా పోస్ట్ ఎందుకు పెట్టినాను?
వీడు అమ్మాయిలో వీడియో ఎందుకు తీసిండు? నేను నేను బండి లేపే వీడియో ఎందుకు తీస్తున్నాడో
అవును అమ్మాయి వీడియో ఎవరు ఇస్తారు?
పెట్టుమన్నది ఎవరు?
చెప్పచ్చుగా.
నువ్వు వచ్చి చూసినావు అక్క, నేను చేయడం అని అడుగుతున్నా.
అగో అక్క
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసావే.
వాళ్ళని కూడా అడుగు, వాళ్ళకి అడుగు.
అక్క చెప్తే అసలు ఏం జరిగింది తెలుసా అక్క?
నువ్వే తీసినావు రీలు.
నేను లేపుతా నేను లేపుతా అమ్మాయి తీరా అమ్మాయి తీరా రియాక్షన్ అన్నవా లేదా?
అరే ఆ మాట అన్నావా?
అన్నవా లేదా? అన్నవా అన్నవా అన్నావు నువ్వు
కొట్టి కొట్టి
ఆ మాట అన్నానా?
అన్నావు అన్నావు అన్నా
ఆ మాట అన్నానా?
నోరు చేస్తుండు,
అన్నావు అక్క చెప్పక అన్నాడు
నువ్వు ఎట్లా చెప్తే అట్లా
కొట్టి నోరు బంద్ చేస్తుండు.
అన్నాడు అన్నాడు
వింటారు వాళ్ళు, అర్థమైందా?
ఎట్లా చెప్తే సరే, ఎట్లా చెప్పేటోడు అట్లా వినేటోడు.
అన్నాడక్క అన్నాడు.
ఆగా అక్క, ఎడిటింగ్ చేసిన అబ్బా అది ఆగా ఎడిటింగ్ చేసినాక అన్నకు చూపిస్తాడు.
ఈడొచ్చి ఎందుకు ఇరికిస్తారు? ఇరికియకు.
సిగ్గులేదన్నా
అన్నకు చూపిస్తారా లేదా ఎడిటింగ్ చేసినాక?
అమ్మాయిలను కట్ చేయమని చెప్పలే.
అప్పుడు ఎందుకు వద్దన్నాడు మరి? అప్పుడు ఎందుకు తీయమని చెప్పలే? ఎడిటింగ్ లా
అమ్మాయిలను కట్ చేయ అంటే
ఏంది
ఎడిటింగ్ ఎందుకు తీసామని చెప్పలేదు?
అవి చూపించి అమ్మాయిలు నచ్చుతారా నీకు?
వాడు చేసిందని పెట్టేసినా నేను అంతే.
అది
ఆడేసింది కాదు అన్ననే చెప్పిండు
వాడు
అది చిన్న
పెట్టరా బే
చేసిండు పెట్టేసిన.
పిల్లోడా అక్క, చిన్న పిల్లోడా, చిన్న పిల్లోడా అక్క.
తిరిగింది పెట్టరా బే అన్నాడు.
అగో చూడు మాట్లాడాక వెళ్ళిపోతుంది.
అది
ఇప్పుడు ఆడ పోయి మళ్ళా టీ టైం దగ్గర నా పొరిలను చూస్తాడు, కాలేజ్ వదులుతారు ఈ టైంకి, ఆ పొరిలను చూస్తాడు నిల్చొని.
అదే అట్లా అట్లా నిలిగి నిలిగి కాదు అర్థమైందా?
అంటే ఏ అమ్మాయిని చూస్తా, ఏ అమ్మాయి చూస్తా,
ఆగనా ఆగనా అన్న, ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, ఎగ్జామ్.
ఏ అమ్మాయి చూస్తా?
ఏంటక్క నా నన్ను కొడుతు ఆడ కాలేజ్ దగ్గర ఇంకో మూడు
చెప్పండి చెప్పండి
ఏ పారా ఎందుకు అంటున్నావు?
కొట్లాడుకుంటే హాయిగా
ఖుషి అగో
కొట్లాడు కూడా కొట్లాడు, నా ముందు కొడితే మంచి ఉండదు, అర్థమైందా?
అంతే.
అది
నువ్వు
అవును మరి, మా
అదే
కూడా నా ముందు కొట్టచ్చురా.
అక్క మా అక్క మా అక్క మా అక్క చూడక్క ఎలా కొడుతుండు ఇప్పుడు.
తీసుకో, ఇంట్లో పెట్టుకో.
నేను చెప్పలే ప్లానింగ్ నెక్స్ట్ నెక్స్ట్
అదే ఇండైరెక్ట్ గా వెళ్ళిపో, ఇంట్లో
ఎప్పుడెప్పుడు ఎలా ఎలా ఉందక్క.
నెక్స్ట్ ప్లానింగ్
గుండు అలా కొడతా.
పెట్టుకోవాలా అంటే ఇండైరెక్ట్ గా వెళ్ళిపో.
అన్ని వలవట్టు నువ్వు ఖాళీ అన్నతోని.
దానిలో ఖుషి చూడదు, ఏడు చేయాలా రే నాడు చేస్తా పోయి
చూడక్క చూడక్క తర్వాత
అబ్బా
వద్దు, ఏం చేయాలో
బ్లాక్మెయిల్ చూడు.
బ్లాక్మెయిల్ చేస్తాను
తెలుసా నాకు, నాకు
ఏం
బ్లాక్మెయిల్ చేస్తాను.
తెలుసు, నాకు తెలుసు.
చేస్తావు నా గుండు కొట్టినావు, బట్టలు చింపినావు, ఇంకేం చేస్తావు అన్న?
పో నువ్వు నేను మీ డాడీ ముందట వట్టియకపోతే అప్పుడు చెప్తా.
సరే నేను అట్లనే వేరే బండి మీద ఎక్కి ఒత్తుకుంటావా?
ఓ చూడక్క
పో పోవే ఏకాంతం.
ఓ
కొడుతురు, కొట్టురు మీరు, మేము కొట్టేట మీరు కొట్టేటోళ్ళు, మేము పడేటోళ్ళు.
చేస్తా అప్పుడు
అరే ఏం మాట్లాడుతున్నావు?
కొట్టురు.
అన్ని కావాల్సింది అన్ని చేస్తున్నా.
ఏ తప్పు నీదన్నా.
బండి పైన ఎందుకు ఆగో,
కావాల్సిన అన్ని చేస్తున్నావు, దాంట్లో నువ్వు తప్ప ఏం లాభం
ప్రేమ అన్న ఇంపార్టెంట్
ఆగో, నేను చెప్తా,
చెప్పు.
అన్నా, ప్రేమ ఇంపార్టెంట్ అన్న.
నేను చెప్తా. ఇగో బండి మీద బండి మీద ఈమెకి తిప్పితే ఏడన్నా పడిపోతుంది అని కాళ్ళ తిప్పుతున్నా నేను,
అబ్బా నువ్వెందుకు పడితే
నువ్వు
కాళ్ళ తిప్పుతున్నా.
నువ్వెందుకు పడతాను భయం లేదు నాకు, పిల్ల పిల్లలు లేదు.
అరే నేను ప్రొఫెషనల్, నేను ప్రొఫెషనల్.
ప్రొఫెషనల్ అన్న,
అక్క కూడా
ప్రొఫెషనల్
ఏం ప్రొఫెషనల్ అన్న అంటే ఆ
కుశలంగా ప్రొఫెషనల్.
వాడి కథలు పెళ్లి
టైంలో గుర్తురాదు.
ఇగో బండి బండి మీద ఇగో ఇట్లా కూర్చున్నా అనుకో, ఇగో ఇట్లా అమ్మమ్మ అమ్మమ్మ
కానప్పుడు వాడేది ఉండే
ఎక్రి
గుర్తుపెట్టుకో, నాతో జర్నీ చేస్తున్నావు, నా జర్నీ ఉండేదే వన్ వే.
పెద్ద పెద్దలు భయపడతారు చూడు, అట్లా భయపడుతుందా?
అనిపిస్తుందా చూడరా అనుకుంటున్నాయేమో.
ఎక్కిరిచ్చేసిండు అక్క.
అరే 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 మెల్ల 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 లే
చూడు చూడు, అగో అగో అగో
స్టార్టింగ్ నువ్వు కూడా అట్లా, నువ్వు భయపడలే స్టార్టింగ్.
లే బండి మీద ఏం మనం భయం పడే అదే లేదు మన దాంట్లో, అర్థమైందా?
అవునా అవునా
ఎవరు నీకు కూడా భయపడా అంటుండు, నీకు కూడా భయపడాడు.
భయం అనేది లేదు, అర్థమైందా?
ఇంకెన్ని రోజులు అక్క ఇట్లా అట్లా
నీకు అబ్బా కోసం మాట్లాడుతుండు,
భయపడ అంటే నాకు కూడా భయపడు నువ్వు.
ఎవరు నువ్వు?
భయపడాడు.
నీ ఇష్టం వచ్చిన నీ ఇష్టం వచ్చిన
ఏందమ్మా నువ్వు అసలు ఎవరు?
నువ్వు ఇచ్చాక డోస్
నేను
నేనెవరా
అది అది అది
అది అది
పెళ్లి చేసుకొని తెచ్చిన
అది ఇంకోటి అక్క ఇంకోటి.
నాకు భయపడు.
ఎవరు మొన్న మొన్న వచ్చి నాకు భయం పెడతా అంటే భయం భయం పడా నేను.
మొన్న మొన్న వచ్చిండ్రు, మొన్న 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 వచ్చిన సత్యనారాయణ ఎవడున్నాడు?
మా అమ్మ మా అమ్మ భయం పడతా, మా అమ్మ భయం పడతా తప్ప నేను ఎవ్వరు భయం పడా.
అవునా?
ఎంత పెద్ద తోపైన
ఇక అక్క నీకు భయం అని అంటున్నాక
చూడక్క చూడక్క చూడక్క,
అయ్యో నేను నేను వద్దు మ్యాటర్లు అర్థం
ఏంది ఏంది ఏందొద్దు ఏందొద్దు
అది అది
ఏంది కొట్టుకో అంటే మీకు ఏంది కొట్టడం చేత అవుతుంది, అదొకటి కొట్టుకోరు, ఏం చేస్తాం
ఏందొద్దు
అంతే. నువ్వు ఎంత కొట్టినా తిరుగుతా అంటుండు,
చెప్పు. కొట్టి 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 గట్టిగా అయినా
భయం భయం అక్క అది భయం.
ఆ బండిలే కనిపించకుండా చేస్తాను చూడు.
నువ్వు ఎంత కొట్టినా తిరుగుతా అంటుండు.
నిలుగుతున్నావు కదా బండిలు బండిలు అని, బండిలే కనిపించకుండా చేస్తాను.
మొన్న తీసుకుపోయి బండి ఖరాబ్ చేస్తే మాకు సపోర్ట్ చేయలేను.
సరే బండి ఎవరు బండి ఎవరు మీ అయిపించిందా? ఎవరు ఇప్పించారు?
అంటే మా
దాపెట్టాలా?
ఎక్కించుకొని పోతావు.
అరే ఎందుకు అయ్యా గుండెలు ఇచ్చిపోయినాయి.
అన్నా, ఇట్లా అట్లా ఎందుకు కొడతావా నా అక్కని?
అన్నా, చాలా గట్టి తాకినా.
ఆ, అది
అది అది అట్లనే కావాలి, అట్లనే కావాలా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏమైందమ్మా? ఏమైందమ్మా?
ఏయ్, ఇసిరే, ఇసిరే అక్క, ఏయ్, ఏయ్, అది అన్న, అది, ఏయ్. ఇప్పుడు బండి నడపనీకి రావద్దు.
ఆడామె కోపం వస్తే ఇట్లా ఉంటుంది. Next bottle bottle. ఒక వద్దు, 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 బాటిల్ తీసుకో, చేతిలో పెట్టుకో.
ఏం చేయాలమ్మా? నేను చేసిన తప్ప చెప్పు.
ఆ, మీ అయ్య ఇప్పిస్తా- అంటే మీ అయ్య ఇప్పిస్తా- మీ అయ్య ఇప్పించిందా అని అడుగుతున్నావు.
ఆ.
ఆ, ఏంది మా అయ్య ఇప్పిస్తేనే ఎక్కించుకొని పోతావా బండి మీద?
అరే మీకు
నాకు నడపనీకి రావద్దు ఇప్పుడు నీకు నడపనీకి.
అక్క, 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 వెళ్ళిపోతున్నాను అక్క.
ఆగు, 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 ఆగు అక్క. ఆ.
అంతే.
నీతో ప్రతి పేజీ నింపేశానే తెరవక ముందే.
ఎడిగిపోతావు, ఎడిగిపోతావు అక్క, ఆగా.
కట్టొద్దు అక్క, వదిలే, ఉరికిపోతున్నా అక్క, భయపడిపోయాను నీకు. భయపడిపోయి వెళ్ళిపోయాడు. రాడా అక్క, రాత్రి ఇంటికి వస్తాడు అక్క, ఏడికి పోకు.
దమ్ముంటే ఇంట్లో అడుగుబట్టి అప్పుడు చూస్తా.
అరికేస్తా.
అర్థమైందా?
అక్క నువ్వు అనుకుంటా నైట్ వస్తావు మెల్లగా మళ్ళా.
రాడా?
నైట్
రాడా?
అక్క, ఈమె తమాషా ఏంది అక్క? ఈమె ఈమె తమాషా ఏంది? ఆయనకి సపోర్ట్ చేస్తున్నాడు. ఈమె ఏంది ఈమె?
కొడుతున్నావు మధ్యలో?
ఏమనవసరంగా? ఏంది అనవసరం ఏంది అక్క? నీ మ్యాటర్ అక్క చూడక్క, చూడక్క.
అర్థమైందా? మంచి ఉండదు.
అక్క ఫీల్ అయితే కొడితే.
అంటే అక్క మ్యాటర్ అనవసరమా నీకు? నీకు సపోర్ట్ చేయకుండా ఉండి. ఏ జరగ.
చేసుకుంటా కూర్చోండి. అక్క సైడ్ ఆలోచించండి.
ఆ, అరే చూడు అక్క మొత్తం చూడు ఎంత ఎర్రగా అయిపోయింది అక్క. చూపి అక్క, చేయి అక్క.
ఇక్కడ, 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 అచ్చు పడిపోయింది.
చేయి. ఆ, కొడతారా?
చూసే అయిపోయిందా?
కొడతారా అట్లా మొగోళ్ళు? ఎంత తప్పది అక్క. నువ్వు అన్నం పెట్టక అక్క రాత్రి అన్నం.
ఫస్ట్ రాని ఇంట్లోకి అప్పుడు చెప్తా.
అక్క, రాత్రి- రాత్రి అన్నం-
ఇంట్లోకి ఎట్లా వస్తాడో రోడ్డు మీద వండుకోమను, బండ్ల మీద వండుకోమను.
రాత్రి అన్నం పెట్టక అక్క, అప్పుడే సెట్ అవుతుంది.
బండ్లు లేపుతుండు కదా, బండ్ల మీద వండుకోమను.
సూపర్.
ఆ బండి తిల్లి పెడుతుంది కొట్లేసి.
అరే అక్క.
రేయ్! వేస్ట్ ఫెలో. ఇట్రా.
అది
పూట అన్నం కోసం ఎదురు చూడడం.
అరే
ఇంట్లో రాదు.
అన్నం పెట్టాను చెప్పు, అన్నం పెట్టా, అన్నం పెట్టాను చెప్పు. నీకు అన్నం కూడా పెట్టాను కాదక్క. ఉర్రకంటూ నువ్వు ఉర్రక ఇంకెన్ని రోజులక్క ఆయన చెప్పిన మాటలు వింటున్నావు.
మొత్తం లాక్డౌన్ అయిపోయింది అక్క.
అన్న అన్నం పెట్టాదంట నీకు ఈరోజు. అన్న అన్న కట్ట తీసుకొని వస్తున్నా అక్క. ఏందా కురికిపోయినావు నాకంటే ముందు.
అక్క సీరియస్ వస్తున్నా కాక.
వస్తుండు అగో అక్క, కత్తి.
కట్టేగా మాఫ్ పట్టుకో అది.
అది అదే అక్క, అదే బస్ నా ఇంట్లో నన్ను మస్తు ఒకటే కొడుతుంది. రాక డైరెక్ట్ ఇక మస్తు అయిపోయింది ఇక.
రోడ్డు మీద ఒరుతున్నాయి. ఆ? రోడ్డు మీద ఒరుతున్నాయి ఎందుకు?
కొడతాం మరి.
అవును మరి, ఇన్ని- ఇన్ని రోజులు
ఎందుకు? ఏంది?
కొట్టినావు నన్ను, ఎందుకు కొట్టినావు?
అక్క, నువ్వు ఇచ్చే అక్క.
బండ్లు కనిపిస్తాయి
ఆ, నువ్వు ఇంట్లో కనిపిస్తే చెప్పు నాకు.
బండ్ల మీద బండ్లు అట్లనే ఉండు లేపేటట్టు.
నువ్వు ఇంట్లో కనిపిస్తే చెప్పు నాకు. అర్థమైందా? ఆ, అట్లనే ఉంటా.
ఏందక్క కట్ట తీసుకొని వచ్చిండు, చెంపదెబ్బలకి ఎర్రగా అయిపోయింది అక్క.
ఈ ఏడుపు వల్లనే నాశనం అవుతున్నాను.
నాశనం అవుతున్నావు. పిల్లం పిల్లలు ఉండ్రు, నేను నాకేమైనా అయితే అది లేదు నీకు ఆలోచన.
అవ్వ అందరు చూస్తున్నారు, ఆడతీయాలి.
చూడు అందరు చూస్తారు చూడాలి
ఓ అందరు చూస్తున్నారు.
అందరికీ చెప్తా, ఇగో నా మొగుడు ఇట్లా బండి లేపుతున్నాడు, పోతే రేపటి రోజున మాకు మా పరిస్థితి ఏందని అడుగుతా అందరు.
అక్క. ఇన్ని రోజులు అందరు చూస్తారు అక్క, ఇంకో అక్క అందరు చూస్తారు అందరు చూస్తారు అని నేను ఇంట్లో దాచిపెట్టాడు. ఇప్పుడు నువ్వు రావాలా బయటికి వచ్చినావు ఇదే
అంతే అక్క,
నువ్వు దొరుకురా నువ్వు బయట.
చూసినా
ఏంది ఏం చేస్తావు?
ఏం చేస్తావు నువ్వేం చేస్తావు?
బ్లాక్ మెయిల్ చేస్తా అంతే.
ఏమన్నా నాకు చెప్పండి అచ్చా, అర్థమైందా?
నేను ఉన్నాక నాకు నువ్వు ఉన్నావు నువ్వు ఉన్నావు అక్క.
నేనున్నా మీకు.
చూడక్క ఇరికిస్తాడంట, నేను చేసేది తప్పు ఉండదు.
ఏం తిరికిచ్చేది? పెళ్లి కానప్పుడు ఏమైనా
ఓ క్యా బోలే ఇద్దరు?
తిరిగిండు, పెళ్లి కాకముందు వేరోడు మెంటలోడు.
ఇగో వీనుకున్న తెలివి లేదు. క్యా బోలే?
నిన్నే అంటున్నా నాడు డైరెక్ట్ నిన్నే అంటున్నా.
ఇగో ఎందుకు ఎందుకు ఎందుకు
పక్కకు కూర్చో.
పప్ప మారే మమ్మీకు
కొట్లాడుతున్నావు?
వీలి వీలి మారారు,
ఎందుకు కొట్లాడుతున్నావు అంటున్నా?
देखो హర్ష మామ पूरा
వీలి మారే,
ఏయ్ బోలో, ఏయ్ బోలో, ఏయ్
నయమా పప్ప మారే దేకో మమ్మీకు మమ్మీకు
వీలి మారే.
పప్పా, ఏయ్ కొడతా బోలో, ఐసా కరో,
గుస్సా కరో.
పప్పకు కూర్చో పప్పకు కూర్చో పప్ప కొంచెం పప్పకు కూర్చో పప్పకు కూర్చో.
ఐసా కరో, ఐసా కరో, కొడతా బోలో. ఏయ్ హర్షాక్ మారో, హర్షాక్ మారో, హర్షాక్.
అరే టైర్ టైర్ ఇర్ఫాన్ పప్పకు పప్పకు కూర్చో కరో.
ఏయ్ ఏయ్ ఈ ఈ ఈ ఈ లేలో లేలో లకడీ లేలో లేలో లకడీ లేలో, మారో మారో మారో
అన్నా ఏందక్క అక్క అక్క అమ్మో
వచ్చో
మారో.
అక్క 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 మీ మీ వాడు కొడుతుంటే ఆపుతలేవు, అన్న కొడితే ఆపుతా అంటున్నావు.
ఏ ఏ उसको मारो, उसको मारो.
మారు అక్క నీ మాటనే వింటలేడు అక్క.
పప్పా నువ్వు నై మారితే
ఏందక్క అందరిని అట్లా తిప్పుండు.
అర్థమైందా?
భయం భయంలో పెట్టుకుంటు అట్లా గట్టి గట్టిగా అరవడం.
ఇట్లా నన్ను అందరు చూస్తారు.
చూడాలా మరి అందరు చూడాలి ఈరోజు.
అక్క ఇంటికి ఎట్లా వస్తా చూద్దాం అక్కడ.
పో,
నువ్వు ఇంట్లోకి ఎట్లా వస్తావు?
నీ బండ్లు ఎట్లా కనిపిస్తాయో నీకు కూడా ఇస్తాను.
నువ్వు ఎట్లా కనిపిస్తావు నేను కూడా చూస్తా. పో పో పో.
టెన్ అవర్ నీకు టెన్ అవర్ నేను చేస్తాను.
అరే బాడుకోళ్ళారా మీరు బయటికి రండి రా, మీ పనులు చెప్తారు.
ఉందన్నా
ఎక్కిస్తున్నా ఎక్కిర్రి.
ఏమెక్కిచ్చినా మనం నిజాలు మాట్లాడినాము. ఓ ఇంట్లోకి వస్తుంది, మళ్ళీ ఇంట్లోకి వస్తుంది.
ఇంకా పట్టుకో.
ఇంట్లో ఎందుకు తోతావా? భయపడి భయపడి.
వేసిండ్రా.